Post-COVID ఎఫెక్ట్స్‌లలో ఇంకొకటి దీర్ఘకాలికంగా నీరసం, గుండె దడ.
ఎస్,
ఈ రెండు లక్షణాలు కూడా చాలా మందిలో కనబడుతున్నాయి.
అవును అవునవును.
దీనికి ఆయుర్వేద పరిష్కార మార్గం ఏమన్నా ఉందా?
నీరసం అని అంటున్నారు చూడండి, ప్రతి ఒక్క కేసులో డి త్రీ పడిపోయింది, విటమిన్ డి త్రీ లేదు.
అవును. ఆ! ఆ!
విటమిన్ డి త్రీ పెంచుకోకపోతే నీరసం ఉండే ఉంటుంది.
ఓకే.
ఓకే, గుండె బలహీనం అయిపోయింది,
అవును.
గుండె బలహీనం అయిపోయింది. దానికి సంబంధించిన ఔషధాలు తీసుకోవాలి, ఫుడ్ తీసుకోవాలి. మీరు అడగొచ్చు, గుండెకి సంబంధించిన ఫుడ్ ఏముంది అని అంటారు.
అవును.
మన పూర్వీకులు తీసుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో జొన్నలు, సజ్జలు, రాగులు, మక్కలు ఖచ్చితంగా తినాలి.
ఆ!
ఎందుకంటే ఈ ఇరవై సంవత్సరాలలో ఓన్లీ రైస్ తిన్నందువల్ల ఎక్కువ రోగాల బారిన పడ్డారు.
అవును.
ఒక కరోనాని కాదు, మనం తీసుకునే ఆహారము ఇరవై సంవత్సరాల ముందు ఇరవై సంవత్సరాల తర్వాత చాలా తేడా వచ్చేసింది.
ఓకే.
అప్పుడు వచ్చేసి ఖచ్చితంగా ఒక పూటైనా మనము మన ఫుడ్ తినేవాళ్ళం. మన ఫుడ్ అంటే మన ప్రాంతంలో తయారయ్యేది జొన్న రొట్టె, జొన్న గటక అవి తినేటోళ్ళం.
ఆ! అవును. అవును.
ఇప్పుడు పూర్తిగా లేదు కదా.
అవును.
ఎంతమంది తింటున్నారు రోజుకు ఒక్కసారైనా కానీ తినరు కదా.
అస్సలు.
మేము ఖచ్చితంగా తింటాం, ఒకసారి రోజులు ఖచ్చితంగా తినాలి.
అవునా?
రాగి సంగటి తినాలి, జొన్న రొట్టె తినాలి, జొన్న గటకైనా తినాలి.
ఆ!
ఇవి ఖచ్చితంగా ఒకప్పుడు తినాలి.
ఓకే.
మీరు రెండు పూట్ల రైస్ తిన్నారనుకోండి, ఆటోమేటిక్గా రక్తం చిక్కగా అయిపోతుంది.
రైస్ తింటా అంటే కుదరదు. ఆ!
ఎందుకంటే ఫైబర్ తక్కువ ఉంటుంది, గ్లూకోజ్ ఎక్కువ ఉంటుంది రైస్లో.
అది.
ఇరవై సంవత్సరాల ముందు రైస్ వేరే, ఇప్పుడు తినే రైస్ వేరే. మనం ఇప్పుడు మన దగ్గర తినే రైస్
అవును. ఇప్పుడు రైస్‌లో మనం కర్రీస్ కలుపుకుంటాం గదా!
ఎస్
కలుపుకొని తింటాం గదా! అప్పుడు ఫైబర్ వచ్చినట్టే గదా!
అలా కాదు కదా.
ఆ!
మనం తీసుకునే ఆహారం, రోజువారీ తీసుకునే ఆహారము ఔషధంలాగా ఉండాలి, విషంలాగా ఉండకూడదు.
అది. <chuckles> యెస్.
ఎందుకంటే మీకు వంద రూపాయలు చాక్లెట్ తిన్నట్టు ఒకసారి మనం రైస్ తింటే, ఇప్పుడు తినే రైస్ దాని పైనంతా కొట్టేసేసి స్లిమ్ చేసి ఇస్తున్నారు కదా రైస్ని, మొత్తం షైనీ అవుతుంది కదా.
అదైతే ఒప్పుకుంటాను. ఆ! ఓహ్! అవును. అవును. కరెక్ట్. కరెక్ట్. అవును.
అదేవిధంగా ఓన్లీ బీపీటీ సన్నబియ్యం తింటున్నాం కదా, దొడ్డు బియ్యం తినట్లేదు కదా. అయితే మీరు అనొచ్చు, సన్నబియ్యం తింటే ఏమి, దొడ్డు బియ్యం తింటే ఏంటి అని అడగచ్చు మీరు. ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే.
మనం ఇప్పుడు మన తెలంగాణ నుంచి కొడంగల్ దాటిన తర్వాత కర్ణాటక బార్డర్ వస్తుంది. అక్కడ వాళ్ళు దొడ్డు బియ్యం తింటారు, అంటే అంశల బియ్యం, అంశల బియ్యం తింటారు, జొన్న రొట్టె తింటారు, సన్న బియ్యం తినరు.
ఆ! ఆ! అవునా?
వాళ్ళకు మనకు తేడా ఇప్పుడు చెప్తాను, మీరు వండర్ అయిపోతారు. ఐదు మంది పిల్ల సంతానం కలుగుద్ది వాళ్ళకి, ఇక్కడ ఒకరికి దిక్కు లేదు.
ఆ! అస్సలు మొత్తం హాస్పిటలల్లో కంటున్నారు పిల్లల్ని.
ఎస్, మరి తేడా కనిపించలేదా? అన్ని రైసులు ఒకటే, అంతా ఒకటే అంటారు కదా. వాళ్ళు ఫంక్షన్లకి వెళ్ళరు, అక్కడంతా సన్నబియ్యం పెడతారు, మేము పోమంటారు ఫంక్షన్లకి.
ఓడియా!
ఐదు మంది పిల్లలు ఒక్కొక్కరికి.
ఆ!
ఈ రోజుకి జొన్న రొట్టెలు రెండు పూటలు తింటారు అక్కడ రాయచూరు జిల్లా మొత్తం.
ఓకే.
దొడ్డు బియ్యమే తింటారు, హంసల బియ్యం తింటారు, వాళ్ళు సన్న బియ్యం తినరు. కాబట్టి ఆహారం అనేది ఔషధంలాగా పనికొస్తుంది వాళ్ళకి, మనకు విషంలాగా పనికొస్తుంది. వాళ్ళు బిర్యానీలు తినరు, కోడి బిర్యానీలు, అదేవిధంగా పానీపూరి తినరు.
అవును. ఆ!
అంటే మైదా ఫుడ్ గురించి చెప్తున్నా.
కరెక్ట్. ఆ!
ఇంకా పిజ్జా, బర్గర్ సంథింగ్ ఇవి రకరకాలు ఉన్నాయి కదా, ఇవి వాళ్ళకి తెలియని తెలియదు అస్సలకి నథింగ్.
మీ మీరెప్పుడు తినలేదా పిజ్జా బర్గర్? ఆ! <laughs>
అయితే ఏమంటున్నానంటే సార్, అంటే వాళ్ళు అంత గట్టిగా ఉన్నారు, సంతానం అనేది లేకుండా గట్టితనం ఎక్కడుంది?
అంతేగా.
మానవ జాతిలో సంతానం కలగకుండా
ఇంకా గట్టితనం ఏముంది.
ఏముంది చెప్పండి?
అవును.
కాబట్టి ఆహారం ఇంత తేడా ఉందని చెప్పేదని మీకు చెప్పా.
ఓకే. ఓకే.
దొడ్డు బియ్యం తింటే ఏమవుతుంది, సన్న బియ్యం తింటే ఏమవుతుంది అనే దాని గురించి.
రైట్. ఇప్పుడు లావుగా ఉండే వాళ్ళకి గుండె సమస్య అనేది మీరు చెప్తున్నారు.
ఎస్,
గుండె ప్రమాదం అని. అట్లాగే అతిగా వ్యాయామం చేసే వాళ్ళ వల్ల గూడా ఇదే సమస్యనా?
ఖచ్చితంగా, ఎస్ ఖచ్చితంగా.
ఆ!
అయితే మీకు చెప్పాను చూడండి, ఇప్పుడు నేనైనా మీరైనా లిమిట్ మనము ఒక థర్టీ మినిట్స్ చేయగలం అనుకోండి సార్, ఇరవై నిమిషాలే చేయాలి.
అవును. అవును. అచ్చచ్చ!
Okay, పెంచుకుంటూ పోవాలి.
okay.
అతిగా యాభై నిమిషాలు చేయొద్దు, అరవై నిమిషాలు చేయొద్దు.
ఆ!
అంటే ఈ శరీరాలు దెబ్బతిని పోయినాయి కాబట్టి చెప్తున్నా.
ఓకే. అంతే గదా! అవును.
ఇంతకుముందుకి ఇప్పటికి ఈ నాలుగు సంవత్సరాల్లో మార్పు వచ్చింది కాబట్టి అతిగా చేసేసి రాత్రి నిద్ర లేకుండా పోయి ఎక్కువ ఎక్సర్సైజ్ చేశారనుకోండి, చనిపోతారు కదా జిమ్లో లేకపోయేసి.
కరెక్ట్. ఆ! ఓకే.
మనం ఏం చేస్తున్నాము, మన శరీరం ఎలా ఉంది అనేది పరిగణనలోకి తీసుకొని చెయ్యాలి.
ఓకే.
చేయకపోతే నష్టమవుతుంది.
ఈ ఆయుర్వేదం ఏం జెప్తుంది సార్ వ్యాయామం గురించి? అంటే యోగా జేయాలా? ఎక్సర్సైజ్ చేయాలా? జిమ్‌కెళ్ళాలా? ఏం జెప్తుంది ఆయుర్వేదం?
మీరు ఏమైనా చేయండి, ముందు ఏదైతే బొజ్జు ఉందో ఇది తగ్గితే చాలు,
ఓహ్!
ఇది తగ్గితే చాలు. నెక్స్ట్ ఇంకొకటి మీకు తెలిసిన విషయమే చెప్తున్నాను. పక్షులు ఎక్కువ కాళ్ళు ఉపయోగిస్తే, చేతులు ఉపయోగిస్తాయి.
రెక్కలు.
రెక్కలు ఎక్కువ ఉపయోగిస్తే హార్ట్ సంబంధించిన సమస్యలు రాని రావు, మీ ఆరోగ్యం పదిలంగా ఉంటుంది.
ఓహ్! కరెక్ట్. ఆ!
మన పూర్వీకులకు మనం చేసేటటువంటి వ్యవసాయంలో కానీ చేతి వృత్తుల్లో కానీ చేతుల మీద ఎక్కువ ఆధారపడి ఉండేది.
అంతే గదా! అవును.
మీరు చూసారా, ప్రతి ఒక్కటి వ్యవసాయంలో పోయేసి పారతో చేసే పని కానీ, ఇవి ఎత్తేసేవి కానీ రకరకాల.
అవును.
మనం పశువులు వ్యవసాయం చేసేటప్పుడు ఇట్లా అదిలిచ్చే వాళ్ళము చంద్రకలతోటి.
అవును. అవును. <clears throat> అంతే గదా! <chuckles>
కాబట్టి ఎన్ని వేల సార్లు చేయి పనిచేస్తుంది చూడండి, ఇప్పుడు చేయట్లేదుగా.
అబ్బో! అసలిగ వ్యవసాయంలో చెయ్యి పని చేసినట్టు ఏది చేయదుగా.
తర్వాత బట్టలు ఉతికేటప్పుడు గమనించారా, ఇలా ఇలా కొడతారు.
అవును. అవును. అవును.
మజ్జిగ చిలికేటప్పుడు ఇవి రెండు చేతులు పనిచేస్తాయా?
అవును. అవును. అవును.
కాబట్టి మన సంస్కృతి, మన అసలు మన గడ్డ మీద ఉన్నదంతా కూడా చేతులకు సంబంధించినట్టు వ్యాయామం ఉన్నది.
కరెక్ట్.
కాబట్టి అదంతా పోయింది, నిర్వీర్యమైపోయింది, ఇలా ఇలా అయిపోయారు అందరు.
ఇంకెక్కడ సార్ ఇప్పుడు. అవును. <laughs>
కాబట్టి ఇది చెయ్యాలని చెప్తుంది ఆయుర్వేదం.
అవును. ఓకే.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది ఎక్కువ చేయాలి.
ఓకే.
చేశానండి వాకింగ్ రెండు గంటలు చేస్తానండి, ఎందుకు పనికిరాదు, ఎందుకు పనికి వస్తుంది?
ఆ!
ఇది సార్ మెయిన్. ఇక్కడ నుంచి విలువైన వస్తువులు ఉండేది.
అవును.
<chuckles> అవును.
ఈ వస్తువులు కాదు.
ఈ బ- ఈ బ- ఈ బ్యా బ్యాగంతా ఇక్కడుంది.
ఇక్కడ స్టార్ట్ అయితే ఇక్కడ నుంచి
ఇక్కడ పని చేస్తున్నాం మనం.
ఇవి గోల్డ్ అంతా ఇక్కడ ఉంది, ఇక్కడ ఐరన్ ఉంది.
అవును. అవును.
కాబట్టి ఐరన్ ఒకటి కాదు కదా కాపాడుకోవాల్సింది, గోల్డ్ కాపాడుకోవాలి కదా. మీ హార్టు, లివరు, ప్యాంక్రియాసు, కిడ్నీసు, స్ప్లీను ఇవన్నీ ఓకే కావాలి కదా, అవి టోన్ కావాలి కదా.
అవును. అవును.
అవి టోన్ కావాలంటే ఖచ్చితంగా ఈ రెండు భుజాలు ఎప్పుడు
ఓహ్!
చేయాలి. గంటలని లెక్కలేదు సార్, ఇన్ని గంటలని లేదు.
ఆ! అచ్చా! ఓకే.
ఇది చిన్న చిన్నగా చేసే పనులు, వందల కిలోలు బరువు ఎత్తట్లేదు. కానీ జిమ్లో అలా జరగట్లేదు, తాహతకు మించి శక్తికి మించి ఎత్తుతారు, అది అవసరం లేదు కదా.
అవును. ఓకే.
కాబట్టి తేడా మీరు తెలుసుకోవచ్చు, ఏది ఉపయోగమా ఏది ఉపయోగం కాదని చెప్పేసి.
ఆ! ఓకే. రైట్. సార్, ఈ నిద్రలేమి ఒకటి.
ఎస్,
తర్వాత నైట్ షిఫ్ట్‌లలో చాలామంది పని చేస్తుంటారు.
ఖచ్చితంగా
దీనివల్ల ఏమన్నా ఎఫెక్ట్ ఉంటదా గుండె మీద?
ఖచ్చితంగా ఎఫెక్టే కదా సార్ గుండె మీద.
ఆ!
అంటే దీర్ఘకాలంగా వాళ్ళు చేయకూడదు ఎట్టి పరి అంటే కొంతమంది వీలు లేక తప్పని పరిస్థితులు చేస్తారు, కొంతమందికి వీలుండి కూడా తెలియక చేస్తారు.
అవును. అవును. తెలియక చేస్తారు. అవును.
వసతుండి వాళ్ళకి ఆర్థికంగా అన్నీ ఉంటాయి, చేయాల్సిన అవసరం కూడా ఉండదు, అయినా చేస్తారు.
అవును. అవును. అయినా చేస్తారు. అవును.
ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుంది.
ఓహ్!
నైట్ షిఫ్ట్ చేసి ఎక్కువ రోజులు చేసిన వాళ్ళకు కిడ్నీల సమస్యలు పెరుగుతాయి సార్, కిడ్నీల మీద లోడు పడుతుంది.
ఆ! ఓకే. గుండెకి సంబంధించిన ఆహార పదార్థాలు ఇవి అని ఏమన్నా ఉంటాయా? అంటే వంటింట్లో మనకు అవైలబుల్ ఉండే ఏవున్నాయి? దేని ఆ!
వంటింట్లో అని కాదు, ఫైబర్ ఐటమ్, ఫైబర్ ఏదైతే కలిగి ఉందో అవి మొత్తము మనం చెప్పాము. జొన్నలు, రాగులు, సజ్జలు, దొడ్డు బియ్యము ఇవన్నీ చెప్పాము.
ఆ! ఓకే.
ఇవి ఖచ్చితంగా రోజుకొకటి తీసుకోవాల్సిందే.
ఆ! ఆ!
వీటితో పాటు మీరు అన్నారు వంటింట్లో ఏం దొరుకుతుందని చెప్పేసి, అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్, అది ఖచ్చితంగా తీసుకోవాలి.
ఆ! అవును. ఓహ్!
అది జెల్ రూపంలో తీసుకుంటే ఒక ఫిష్ లాగా ఉపయోగపడుతుంది.
అచ్చా!
ఇప్పుడు మీరు అన్నట్టు ఫిష్ కూడా అవసరమే గుండెకి.
అవునా?
ఎస్, ఫ్యాటీ త్రీ I Amla,
ఆ! ఆ!
అది సేమ్ దాంట్లో ఈక్వల్ ఉంటుంది కదా, అది ఆహార రూపంలో అది తీసుకోవచ్చు.
అవును. అంతే గదా! అవును. అవును.
బాదం కూడా తీసుకోవచ్చు గుండెకి సంబంధించి.
ఓకే. ఆ!
కాజు ఫ్యాట్ వస్తుంది సార్, అది బెల్లీలో వస్తుంది ఫ్యాట్, అది చాలా ప్రమాదకరము, ఎక్కువ తీసుకోకూడదు.
మంచిది కాదు. ఫ్యాటొస్తుంది. ఓహ్!
మీరు బాదం తీసుకోవచ్చు బాగా, అవిసె గింజలు తీసుకోవచ్చు.
అచ్చా! ఆ!
ఇప్పుడు చెప్పిన జొన్నలు ఇవి విరివిగా తీసుకుంటే దాంతోపాటు వ్యాయామం కూడా చేస్తుంటే గట్టిపడుతుంటాం అన్నట్టు.
విడిగా తీసుకోవాలి. ఓకే.
ఫిష్ తీసుకోవచ్చు.
ఆ!
కానీ ఈ ఇప్పుడు వచ్చినటువంటి తెల్లకోడైతే గుండెకి అవసరమని,
ఇవి తెల్లకోళ్ళు అట్లనే ఉన్నాయి. ఫిష్‌లు అలాగే తగలడ్డాయి.
అవును, కెమికల్స్ చేస్తున్నారు, జీన్ మాడిఫైడ్ చేస్తున్నారు.
వ కెమికల్స్ ఏసి పెంచుతున్నారు. జీన్ మోడిఫైడ్ వస్తున్నాయి.
కానీ అవును, కొంతలో కొంత తెల్లకోడైతే పూర్తిగా ఇవన్నీ ఎప్పుడో తింటే ఇరవై రోజులకు ఒక నాటుకోడి ఏదన్నా రెండు ముక్కలు తిని అంతే తినొచ్చు అంతే.
అది. అంతే. తింటే బావుంటది. ఆ!
అంతేగాని తెల్లకోడి రెగ్యులర్గా చాలామంది తింటుంటారు, బిర్యానీలు అవి మంచిది కాదు.
ఆ!